ఏలూరు జిల్లాను ఉత్తర గోదావరి జిల్లాగా నామకరణం చేయాలని కోరుతూ jangareddigudem వేదికగా అడుగులు ముందుకు పడుతున్నాయి. ఈ నెల 28వ తేదీన jangareddigudem ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పార్టీలకు అతీతంగా నాయకులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, మేధావులు తదితరులు రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనాలని మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. జిల్లా పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఏలూరు జిల్లాకు ఉత్తర గోదావరి జిల్లాగా గాని గోదావరి జిల్లాగా గాని నామకరణం చేయాలని కోరుతున్నారు. బ్రిటిష్ కాలంలోనే గోదావరికి తూర్పున ఉన్న ప్రాంతాన్ని తూర్పు గోదావరి జిల్లాగా, పశ్చిమన ఉన్న ప్రాంతాన్ని పశ్చిమ గోదావరి జిల్లాగా 1942లో నామకరణం చేశారు. కానీ గత ప్రభుత్వంలో జిల్లాల పునర్విభజనలో భాగంగా ఉభయ గోదావరి జిల్లాలను 4 జిల్లాలుగా మార్చారు. దీంతో ఏలూరు జిల్లా ఏర్పడింది. ఏలూరు జిల్లాలో గోదావరి నది 270 కిలోమీటర్ల మేర ప్రవహిస్తుండగా తెలంగాణ సరిహద్దు నుంచి పోలవరం, పట్టిసీమ, గూటాల, తాడిపూడి వరకు 150 కిలోమీటర్లు, పోలవరం ప్రాజెక్టు కుడి కాలువ ద్వారా పోలవరం నుంచి కృష్ణా జిల్లా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఎగువ వరకు సుమారు 100 కిలోమీటర్ల వరకు గోదావరి నీరు ఉరకలు వేస్తోంది. కాగా ఏలూరు జిల్లాలో 70 కిలోమీటర్ల వరకు గోదావరి ప్రవహిస్తోంది. ఈ ప్రాంతంలో భూములు కోల్పోయినప్పటికీ పక్క జిల్లాలకు సాగునీరు, తాగునీరు వెళ్తుంది. ఉత్తరం నుంచి గోదావరి ప్రవహిస్తుంది. అడవి సంస్కృతి, గిరిజనుల సాంప్రదాయాలు కనిపిస్తాయి. గోదావరి ప్రాంతానికి చెందిన భాషనే వార్తాపత్రికలోను, చిత్ర పరిశ్రమల్లోనూ, పుస్తకాల్లోనూ, గ్రంథాల్లోనూ, టీవీ ప్రసారాల్లోనూ వినియోగించడం విశేషం. ఏలూరు జిల్లాలోనే 270 కిలోమీటర్ల మేర ప్రవహించే గోదావరికి ప్రాధాన్యతను కల్పిస్తూ ఉత్తర గోదావరి జిల్లాగా ఏలూరు జిల్లాను నామకరణం చేయడంలో అభ్యంతరాలు ఏముంటాయని గోదావరి ప్రజలు భావిస్తున్నారు. ఏలూరు జిల్లాలో ఉత్తరం వైపు నుంచి ప్రవహించే గోదావరి పరివాహక ప్రాంతాలైన కొయిద, సిరివాక, కొరటూరు, పాపికొండలు, పోలవరం ప్రాజెక్ట్, పట్టిసీమ, దట్టమైన అడవి, కొండ ప్రాంతాలు, గుబ్బలమంగమ్మ తల్లి ఆలయం, పేరంటాలపల్లి, గండిపోచమ్మ తల్లి ఆలయం, వాగులు, పారే జలపాతాలు ప్రత్యేకతలుగా భావించవచ్చు. పాపికొండల జాతీయ ఉద్యానవనం సైతం ఉత్తరం వైపునే ఉండటం మరో విశేషం. ఇకపోతే నల్లరేగడి, ఒండ్రుమట్టి నేలలు, సున్నపురాయి, బండరాళ్లు, కంకరమట్టి, నాణ్యమైన ఇసుక నేలలు ఏలూరు జిల్లా సొంతమని చెప్పవచ్చు. 90% పంటలు పండించే పుణ్యభూమిగా ఏలూరు జిల్లా బాసిల్లుతోంది. ఇతర రాష్ట్రాలకు సైతం ఈ జిల్లా నుంచే ఇసుక రవాణా చేయాల్సిన పరిస్థితి. భీమవరం, నరసాపురం ప్రాంతాన్ని పశ్చిమ గోదావరి జిల్లాగా చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఎడమ పక్క భాగాన్ని ఏలూరు జిల్లాగా చేశారు. వాస్తవానికి ఈ ప్రాంతాన్ని దక్షిణ గోదావరి జిల్లాగా ప్రకటించి మిగిలిన భాగాన్ని తూర్పు గోదావరి జిల్లాకు పడమర వైపున ప్రస్తుత ఏలూరు జిల్లాని పశ్చిమ గోదావరి అని పెట్టి ఉంటే బాగుండేదనే భిన్నాభిప్రాయాలు సైతం లేకపోలేదు. దక్షిణ గోదావరి జిల్లా పిలవాల్సిన భీమవరం ప్రాంతాన్ని పశ్చిమ గోదావరి జిల్లాగా చేశారనే వాదన తెరపైకి వస్తోంది. గోదావరికి దక్షిణ వైపు ఉన్న ప్రాంతాన్ని పశ్చిమ గోదావరి జిల్లాగా పెట్టడంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ప్రస్తుతం దక్షిణ గోదావరి లేదా ఉత్తర గోదావరి అనే గందరగోళం మదిలో మొదలైందని చెప్పక తప్పదు. వాస్తురీత్యా తూర్పు, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, పడమర, దక్షిణం, ఉత్తరం అని చెబుతుంటాం. భౌగోళిక స్వరూపం బట్టి చూసినా గోదావరి నదికి ఏది ఉత్తరమో దక్షిణమో అనేది స్పష్టమవుతోంది. గోదావరితో పెనవేసుకున్న ఈ ప్రాంత ప్రజలు ప్రాజెక్టుల కోసం, పంట కాలువ కోసం భూములు కోల్పోయారు. గోదావరి నీటిని పక్క జిల్లాలకు అందించే క్రమంలో విలువైన సారవంతమైన సాగు భూములు సైతం కోల్పోయారు. అటువంటిది కేవలం ఏలూరు జిల్లాగా మాత్రమే నామకరణం చేయడంపై సర్వత్రా చర్చ సాగుతున్న నేపథ్యంలో ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వాలు పునరాలోచించి ఏలూరు జిల్లాకు గోదావరి పదం కలిపి ఉత్తర గోదావరి జిల్లాగా నామకరణం చేస్తే బాగుంటుందని పేర్కొంటున్నారు. దీనిపై నిర్వహించే రౌండ్ టేబుల్ సమావేశంలో పలు అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం లేకపోలేదు. ఏది ఏమైనా గోదావరి పరివాహక ప్రాంత వాసుల సెంటిమెంట్ గా ఉన్న గోదావరి పదం కలిపితే ఏలూరు జిల్లాకు మరింత వన్నె తెచ్చినట్లుగా ఉంటుందని పలువురు కోరుతున్నారు.
ఏలూరు జిల్లాను గోదావరి జిల్లాగా లేదా ఉత్తర గోదావరి జిల్లాగా మార్పు చేయాలని, ఏలూరు జిల్లా పేరు బదులుగా గోదావరి జిల్లాగా పేరు మార్పు చేయాలనే ఉద్దేశంతో పూర్వం పశ్చిమ గోదావరి జిల్లా వాసులు ఎవరైతే ఉన్నా మేమందరం కూడా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా జిల్లాల పేర్లు మార్పులు కానీ లేదా జిల్లాలో భౌగోళికంగా ఉన్న తేడాలను కూడా సరిచేసే కార్యక్రమం చేపట్టింది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈనాడు ఏలూరు జిల్లా అని పిలువబడే ఏదైతే ఉందో ఇది పూర్వం పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి లేకుండా ఏలూరు జిల్లాగా చేయడాన్ని బట్టి మేము అందరం కూడా చాలా తీవ్రమైన బాధతో ఉన్నాం. వాస్తవానికి ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా మొదటి నుంచి కూడా గోదావరి పరివాహక ప్రాంతానికి ఆనుకుని ఉన్నారు. మరి ముఖ్యంగా గోదావరి నది ఏదైతే ఉందో తెలంగాణ ఉత్తర భాగం, తెలంగాణ బార్డర్ నుంచి ఏలూరు జిల్లాకు ఉత్తరం వైపుగా ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం మీదుగా తూర్పు గుండా ప్రవహిస్తూ దక్షిణ ప్రాంతంలో సముద్రంలో కలుస్తుంది. అట్లాంటి ఈ గోదావరి సుమారుగా ఏలూరు జిల్లాలో పూర్తిగా 270 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏలూరు జిల్లాని ఉత్తర గోదావరి జిల్లాగా లేదా గోదావరి జిల్లాగా మార్పు చేయాలని ఈ ప్రాంత వాసులుగా మేము అందరం కూడా ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకుని మొట్టమొదటిగా jangareddigudem పట్టణంలో రేపు ఉదయం 10 గంటలకి ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ఏలూరు జిల్లాని గోదావరి జిల్లాగా మార్పు చేయాలని లేదా ఏలూరు జిల్లాని ఉత్తర గోదావరి జిల్లాగా మార్పు చేయాలనే ఉద్దేశంతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా పాల్గొవాలని, మరి ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు పాల్గొవాలని, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇది ప్రజల యొక్క మనోగతం కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లా వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని రేపు నుంచి ప్రారంభిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఈ జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాల్గొవాలని, మరి ముఖ్యంగా మేధావులు, ప్రజా సంఘాలు, విద్యావేత్తలు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే సామాన్య ప్రజలు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొని రేపు రౌండ్ టేబుల్ సమావేశంలో తమ యొక్క అభిప్రాయం తెలియజేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.